హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బాలామృతంతోని అట్లు ఎలా వేయాలో చెప్తాను. సో చూసేయండి. బాలామృతం అందరికీ తెలియకపోవచ్చండి, కానీ ఎవరైతే అంగన్వాడీ స్కూళ్ళకి వెళ్తున్నారో వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇప్పుడు కావాల్సినవి మనకి కొద్దిగా గోరువెచ్చని పాలు తీసుకోవాలండి. తర్వాత మనం ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఇవి కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు మనం ఈ మూడింటిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోనికి ఈ బాలామృతాన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాలను కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోనికి. పాలను తీసుకున్న తర్వాత గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి ఇందులోనికి. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కలుపుకొని ఒక అరగంట పాటు మనం దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు దీనిని ఓపెన్ చేసి చూద్దాము. కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా వచ్చిందండి. సో ఇప్పుడు మనం దీనికి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుకుంటూ దోశ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ని ఇలా రాసుకోవాలండి ఆనియన్తోని. ఇలా పెనం వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న బాలామృతాన్ని తీసుకోవాలండి. తీసుకొని మనం పెనం మీద అట్లలాగా వేసుకోవాలండి. ఈ విధంగా వేస్తున్నట్టుగా వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. వేసుకున్న తర్వాత గుండ్రంగా తిప్పుకోవాలండి. దోశ అయితే ఎలా వేస్తామో అలానే తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనికి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుందామండి. ఇందులో నేను 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత మనం అట్టును కొద్ది కొద్దిగా అంచులు లేపుతూ ఉండాలండి. ఇలా లేపిన తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ కూడా మనం వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వన్ సైడ్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఈ సైడ్ కూడా కొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీనిని 2 సైడ్స్ కాల్చుకోవాలండి. ఈ విధంగా మనం బాలామృతంతో అట్లు వేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా బాగా తింటారండి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా కూడా మీరు వాడుకోవచ్చు, లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా తినిపించవచ్చు. కొందరు బాలామృతాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారండి. అలా కాకుండా మన పిల్లలకి ఈ విధంగా తయారు చేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. వీటితో పాటు 2 ఖర్జూరాలు, 2 క్యాషూ నట్స్, ఇంకా కొద్దిగా హనీ వీటితో కలిపి ఇస్తే మన పిల్లలు చాలా బాగా ఇష్టపడి తింటారు. సో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.